చిక్కబళ్ళాపూర్కు దగ్గరలోని sultanapeta. ఈ గ్రామం చుట్టూ నాలుగు వైపులా కొండలున్నాయి. మనకి ఎదురుగా కనిపిస్తున్నది nandi hills. ప్రపంచంలోనే ఫేమస్ ప్లేస్ ఈ nandi hills అనేది. అంతేకాకుండా ఇది 5 నదులు పుట్టిన ప్రాంతం. ఈ నర్సరీలో నాగప్ప అనే ఆయన ఉన్నారు. నాగప్ప గారికి చాలా హిస్టరీ ఉంది. ఆయన ప్రభుత్వ ఉద్యోగ రిటైర్డ్ అయ్యాడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేసి అశోక నర్సరీ పేరుతోటి మొక్కలు తయారు చేస్తూ ఉన్నారు. అలాగే మనం చిక్కబళ్ళాపూర్లో వీళ్ళకి ఒక షాప్ ఉంది. వీళ్ళ అబ్బాయి అక్కడ ఇద్దరు అబ్బాయిలు అశోక అగ్రో ఫారెస్ట్ అని చెప్పి ఒక సీడ్ షాప్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మీ గురించి చెప్పండి
64లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి జాయిన్ అయ్యి నేను 64 నుంచి నేను మొత్తము ఇక్కడ మొత్తం కొండలంతా nandi hills, ఇక్కడ కొండల మొత్తం అంతా మొక్కలు నాటాను నేను. 64 నుంచి 2005 వరకు మొక్కలు నాటాను. 2005కి మళ్ళీ మొత్తం వాలంటరీ రిటైర్డ్ అయ్యాను. మీ తిరుపతికి 78లో రవిసింహమూర్తి సుదర్శన్ రెడ్డి అనే రేంజ్ ఆఫీసర్ ఉండేవారు అక్కడ. అక్కడికి వాళ్ళకి సీడ్స్ సప్లై చేశాను నేను, సీడ్స్ సప్లై చేశాను. మళ్ళీ ఆ టైంలో తిరుపతికి కొండపైన జెట్ ప్లేన్లో షో చేశారు. అప్పుడు షో చేశారు. మొక్కలు గిక్కలు అంతా మీ తిరుపతి కొండకి బేజాన్ని సప్లై చేసిండాను నేను. ఎక్కువగా సప్లై చేశారు సీడ్స్, మొక్కలు సీడ్స్ అంతా చేసినారు సార్. ఇప్పుడు నర్సరీ పెంపు చేస్తున్నాము అశోక అగ్రో ఫారెస్ట్ దీనిపైన సొంత సీడ్స్లోనే మాది అశోక అగ్రో ఫారెస్ట్ సీడ్స్ అని నర్సరీ ఇది ఉంది, షాప్ ఉంది. మరి మొక్కలు మాత్రము ప్రతి ఒక్క మొక్క ఏ మొక్క కావాల్సి ఉంటే ఆ మొక్క మేము రెడీ చేసి పెంచిస్తూ ఉన్నాం, డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం. ఎక్కువగా డిపార్ట్మెంట్కి ఎక్కువగా పోతా ఉంది మా మొక్కలంతాను. 50 వరకు వెరైటీలు ఉన్నాయి మా ఫ్రూట్స్ వెరైటీలు ప్రతి ఒక్కటి గ్రాఫ్టెడ్ సార్ మొక్కలు. మేము ఇక్కడ ఓపెన్ చేసి నర్సరీ 35 సంవత్సరం అయింది, 35 సంవత్సరాలు అయింది. మీ తిరుపతి, హైదరాబాద్ ఎక్కువగా హైదరాబాద్కే ఎక్కువగా ఇస్తూ ఉన్నాం సీడ్స్ మొక్కలు అంతా హైదరాబాద్కి.
నాగప్ప గారు. ఈ వీడియో ద్వారా మన ప్రేక్షకులకి ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళకి విత్తనాల నుంచి మొక్కని ఎలా డెవలప్ చేసుకోవాలి, అలాగే మంచి మొక్కని ఎలా ఎంపిక చేసుకోవాలి, మీ అనుభవం నుంచి వివరాలు అందిద్దాం.
ఇది మేము కలెక్షన్ మాత్రము ఓన్ కలెక్షన్ చేపిస్తున్నాము సీడ్స్. మీరు గురించి అంటే సొంతము ఎవరు నర్సరీ జవాబుదారీ తీసుకొని వచ్చి వాళ్ళు వేస్ట్ ఇచ్చేస్తారు సీడ్స్ మొత్తము. సీడ్స్ మంచి సీడ్స్ మంచి మొక్కలు రేజ్ చేస్తారు ఎవరు ఇచ్చేస్తారో వాళ్ళతో నర్సరీ బాగుంటుంది.
మీరు విత్తనాలు సేకరించేటప్పుడు ఈ విత్తనం బాగుంటుంది, ఈ విత్తనం జర్మినేషన్ బాగుంటుంది ఎలా గుర్తిస్తారు?
సీడ్స్ మాలోనే ట్రీ ఉంటుంది కదా, ట్రీలోనే మెచ్యూర్ అయ్యింది ఆ సీడ్స్ మాత్రం కలెక్షన్ చేసుకుంటాము. మళ్ళీ మెచ్యూర్ కాకుండా సీడ్స్ కలెక్షన్ చేసుకున్నాము. దాంట్లో మళ్ళీ సీడ్స్ కలెక్షన్ చేసుకున్నాక దాన్ని టెస్ట్ అప్ చెక్ చేస్తాం మేము. సీడ్స్ జనరేషన్ అవుతుందా లేదని చెక్ చేసి మళ్ళీ కవర్కి వేసుకుంటాము.
ఏ ఏ విత్తనాలని నేరుగా కింద పడిన విత్తనాలు తీసుకొని నాటుకోవాలి, ఏ ఏ విత్తనాలు నీళ్ళలో నానబెట్టి నాటాలి, ఏ విత్తనాలని వేడి నీళ్ళలో పెట్టి నాటాలో చెప్పండి.
ఇది సీడ్స్లో శాండ్లు ఉంది కదా, రెడ్ గంధము, శ్రీగంధం ఉందా, శ్రీగంధం దీంట్లోనే ట్రీలోనే మెచ్యూర్ అయ్యి వచ్చి ఉంటుంది. ఆ ట్రీని ఏం చేస్తామంటే ఫస్ట్ సీడ్స్ వేయకుండా కవర్ వేయకుండా ముందరగానే దాన్ని వాటర్లో ఒక రోజు పెడతాం. వాటర్లో పెట్టేసి ఒక రోజు పెట్టేసి దాన్ని దాంట్లో వైట్ ఉంటుంది, ఆ ఇది పైన దగ్గర అదంతా చేతిలో చేతిలో చేస్తాం. అప్పుడు వైట్గా వస్తుంది సీడ్స్, గంధం శ్రీగంధం సీడ్స్. అప్పుడు కవర్లో 2 పెడతాం. 2 పెడితే 2 వచ్చేస్తుంది, జర్మినేషన్ అవుతుంది. దాంట్లో ఇదంత ఫెయిల్ లేదు మొత్తము. అదైనాక గంధమాయ ఆమెకి ఆ మాగని ఉంది, అది అంతే. అది ట్రీలనే జర్మినేషన్ అయ్యి బాగా ఇదై ఉంటుంది. దాన్ని చూస్తాం, టెస్ట్ దానికి మొక్క కవర్ పెట్టుకుని ముందుగానే మేము టెస్ట్ చేస్తాము, టెస్ట్ చేసుకుంటాం ఇది మొక్క వస్తుందా లేదనేది. ఎందుకంటే మొక్కకు పెట్టినాక తిరిగి మళ్ళీ ఫెయిల్యూర్ కాకూడదు కదా, దాన్ని చూసుకొని పెట్టుకొని దాన్ని మాగనేస్తాం. ఆమెకి రెయిన్ ట్రీ వేస్తాం. రెయిన్ ట్రీ సేమ్ అంతే సార్.
ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న మీరు ప్యాకెట్లో మొక్కలు పెట్టున్నారు కదా,
చూడండి ఈడ యాది నుగ్గే మునుగ ఇది పామ్ సీడ్ అండి, అరేకియా పామ్స్ అని, అరేకియా పామ్స్ అని షో మీ రాజమండ్రిలో ఎక్కువగా ఉంది లేదు.
ఇదే మొక్కలు
ఇది కోకోనట్, ఇది కోకోనట్ తిప్టూరు వెరైటీ, తిప్టూరు వెరైటీ చూడండి, 3 సంవత్సరాలు ఫసలు వస్తుంది.
ఏం వెరైటీ ఇది? కోకోనట్
ఇది నాటినే, సీడ్స్ వెరైటీ కాదు. సీడ్స్ అంటే సరిగ్గా రాదు అది, ఇది నాటి.
ఆంధ్ర తెలంగాణలో కూడా వస్తుందా?
ఎక్కడన్నా వేయండి 3 ఇయర్స్కి వస్తుంది. అంటే మేము మెథడ్ ఏం చేయాలంటే ఒక తూరి మేము పిట్ ఇచ్చేసినాక 3 ఫీట్ పిట్ కొట్టాలి. దానికి ఎరువు ఎరుమని వేసుకొని వచ్చి మళ్ళీ చూడండి కాయ ఇది ఉంది కదా, ఇది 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 దాన్ని తళం కొట్టేయాలి. తళం తీసేసి మళ్ళీ అట్లా పెట్టేసి అంటే మొత్తం అట్లే ఇది అయిపోతుంది. 3 ఇయర్స్ అంతా వచ్చేస్తుంది సార్. ఇది శ్రీగంధము 6 మంత్స్.
ఎన్ని నెలలు మొక్క ఇది? రైతు తన పొలంలో తీసుకొని నాటుకోవాలంటే ఎట్లా నాటుకోవాలి?
ఇది పొలంలో నాటుకోవాల్సి ఉంటే మొత్తం ఇది కవర్ ఉంది కదా, ఈ మాదిరిగా ఉంటుంది, 8 బట్టల కవర్ ఇది. ఈ కవర్ తిరిగి డౌన్ ఉంటుంది కదా, డౌన్లో ఓపెన్ చేసుకోనాల. ఇంకా గుణిలా గుంట్ల పెట్టిండారు కదా, దాంట్లో ఏ పెట్టుకొని పెట్టేసి మొత్తం అంతా చేసి తొక్కేసి ఇచ్చి పెట్టాలి.
గుంత ఎంత తీయాలి?
2 ఫీట్ 2 అడిలు ఉండాల.
ఈ హోస్ట్ ప్లాంట్ కింద ఏం నాటాలి ఫస్ట్?
దీని పక్కన తొగరి కందు నాటాల దీన్ని.
మనకి కవర్లో ప్లాస్టిక్లో మొక్కలు పెడతారు. మీరు ప్లాస్టిక్ బదులు ఇది ఈ సంచి యూరియా సంచులు వాడుతున్నారు కదా,
సంచి, ఇది సంచి యూరియా సంచులు ఎందుకు వాడతామంటే ఇది కొన్ని దినాలు కొన్ని సంవత్సరాలు కావాల్సి ఉంటుంది. ఇది అంతే కవర్ ఉండదు, మళ్ళీ దానికి టైం 1 ఇయర్ లోగా ఉంటుంది, అప్పుడు ఫెయిల్యూర్ అయిపోతుంది. ఇది ఉంటుంది 2 ఇయర్స్ కానీ ఉంటుంది. ఇది
ఈ సంచులు ఎక్కడి నుంచి తెప్పించారు మీరు?
మేము ఫ్యాక్టరీ ఉంది బెంగళూరులో, ఆ ఫ్యాక్టరీలో తెప్పిస్తాం.
సాయిల్ ఎలా మిక్స్ చేస్తారు, ఏమేమి మిక్స్ చేస్తారు చెప్పండి.
ఇది రెడ్ ఎర్రమన్ను, ఆమెకి ఎరువు, ఆమెకి ఇసుక, ఈ 3 మిక్స్ చేసి దాన్ని భర్తీ చేసుకుంటాం. చేసి మళ్ళీ మొక్క ఇటు సీడ్స్ నాటుతాం.
శాండ్ ఎంత కలుపుతారు, ఎరువు ఎంత కలుపుతారు, ఎర్రమట్టు ఎంత కలుపుతారు?
దీనికి ఇది ఎంత అంటే అది ఎర్రమన్ను 50%, 25% ఇది శాండ్, ఆమెకి ఇంకా 25% ఇది వేస్తాం, ఎరువు వేసుకుంటాం.
ఇప్పుడు రైతులు ఇప్పుడు పండ్ల తోటలు అంతా కూడా గ్రాఫ్టింగ్ మొక్కలు వాడుతున్నారు కదా, గ్రాఫ్టింగ్ మంచిదా కాదా?
గ్రాఫ్టింగ్ అంటే అది సార్ తక్షణం ఫ్రూట్స్ వస్తుందని రైతులు నాటుతారు. దానికి దీనికి అంటే 3 సంవత్సరాలు కొంచెం లేట్ అవుతుంది అంతే.
గ్రాఫ్టింగ్ మంచిదా, హైబ్రిడ్ మంచిదా?
మాకు తెలిసిన మాత్రము గ్రాఫ్టెడ్ పర్వాలేదు, తక్షణం రైతుకి ఫస్ట్ వస్తుంది. మళ్ళీ హైబ్రిడ్ వచ్చేలేం 3 years above తీసుకుంటుంది. అది శాశ్వతంగా ఉంటుంది. మాన ఎంత ఎక్కువగా పెడితే అంత ఫ్రూట్స్ ఇస్తుంది.
హైబ్రిడ్ కంటే ఇంకా నాటు మంచిది కదా.
నాటే మంచిది.
మనం నీడలో పెంచుకునే మొక్కలు ఏమి ఉన్నాయి?
నీట ఎక్కువగా మొక్కలు ఏమో ఫ్రూట్స్ రాదు, యా ఫ్రూట్స్ రాదు. నీడ ఇది పొడల, ఇది టామరెండు, చింతపండు అంటారు కదా, ఇది టామరెండ్. ఇది పన్నీరు, ఇది పన్నీరు షుగర్కి మంచిది. ఇది ఈ సైజు ఉంటుంది ఫ్రూట్స్. మళ్ళీ బెంగళూరు దొరుకుతుంది, మాకు ఎక్కడ మా చిన్నబాప మార్కెట్లో దొరకదు. ఫ్రూట్స్ ఈ సైజు ఉంటుంది, సీడ్స్ మాత్రం ఇంతే ఉంటుంది. షుగర్కి కనుక చాలా మంచిది ఫ్రూట్స్.
ఇది సిల్వర్ ఒక చెట్ట.
ఇది సిల్వర్ ఓక్. ఈ సిల్వర్ ఓకు చెట్టు ఎక్కువగా నాటుతారు. వుడ్ సిల్వర్ ఓక్ కంటే ఇది వుడ్ ఫెయిల్యూర్ అయిపోయింది సార్ ఇప్పుడు. ఎందుకంటే ప్లాస్టిక్ వచ్చేసి కదా ఇప్పుడు బాక్స్లు అంతాను, దాని గురించి దీన్ని ఎక్కువగా వాడరు.
ఇప్పుడు ఫెన్సింగ్కి ఏం వేసుకుంటే బెటరు?
మీ ఫెన్సింగ్కి మీరు ఇదేస్తారు కదా, ప్రొసాఫీసు బళ్ళారి జాలి ఆ కాంపౌండ్కి వేసుకోండి అంటే ఒక కుక్క పిల్ల మాత్రం లోగాకపోదు.
వాక్కాయ అది కాదు, టింబర్ ఏం వేసుకోవచ్చు ఫెన్సింగ్ చేయని చుట్టూ?
చుట్టూనా టింబర్ అంటే ఇప్పుడు ఉండేది నార ఇది ఉండేది టీక్ వేసుకుంటే పర్వాలేదు సార్. టీకు అకేషియా బ్యాన్ చేశారు, అకేషియా వేసుకొని వచ్చుగా ఉండే 10 సంవత్సరాలకంతా మాన అయిపోతుంది, వస్తుంది, మెచ్యూర్ అవుతుంది. దాన్ని బ్యాన్ చేశారు కర్ణాటకలో. మీ ఆంధ్రతో ఉండొచ్చును, మా కర్ణాటకలో బ్యాన్ చేశారు, అకేషియా వేయద్దండి అంటున్నారు. ఆమెటికి మహాగని తిరిగి రెడ్ శాండ్ రక్త చందన అది వేసుకోవచ్చును కాంపౌండ్కి, ఇవంతా వేసుకోవచ్చు సార్.
మహాగనికి ఎన్ని అడుగుల దాకా ప్రూనింగ్ చేయాలి?
మహాగనికి పోయలే టైట్ రా, దాంట్లో బ్రాంచెస్ వచ్చే ఎక్కువగా వస్తే ఏదో వస్తే ఒకటో రెండు వస్తే దాన్ని ఇచ్చేయాలి కానీ ఎక్కువగా రాదు సార్. డైరెక్ట్ వెళ్ళిపోతుంది అది. 10, 12, 15 సంవత్సరాలకంత వచ్చేస్తుంది మాకని స్ట్రైట్. కొన్ని యావది రెడ్ శాండల్స్ చేయాలి, రక్త చందనం ఉంది దాని స్ప్రూనింగ్ చేయాలి, ఎందుకంటే స్ట్రైట్ పోవాలి కదా. ఇది గంధంకి స్ప్రూనింగ్ చేయరాదు, ఎందుకంటే దాన్ని ఇంత బ్రాంచ్లను గంధం ఉంటుంది, శ్రీగంధం ఉంటుంది, ఇంత రెమ్మ ఉంటుంది, దాంట్లో గంధం ఉంటుంది, దానికి ఏం అక్కర్లేదు.
నాగప్ప గారు, ఏ మొక్క అయినా సరే నేను తీసుకెళ్ళిన చోట భూమిలో సెట్ అయిపోయి బతకాలంటే చిన్న మొక్కలు తీసుకోవటం మంచిదా, పెద్ద మొక్కలు తీసుకోవటం మంచిదా?
సార్. అయిన మాత్రము 1.5 ఫీట్ మొక్కు ఉండాలి సార్. అయిన మాత్రం 1.5 మొక్కుండే ఉండాలి. దాని తక్కువ అంటే మళ్ళీ వర్షం వచ్చే ఇది అవుతుంది, ఫెయిల్ అవుతుంది. 1.5 మొక్క అంటే ఈ సైజు వస్తుంది, అది కరెక్ట్గా ఉంటుందండి. 1.5 మొక్క 1.5 అడుగు మొక్క ఏమనగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లే.
అంటే ఏ జాతిదైనా 1.5.
1.5 అడుగు మొక్క ఉంటే ఏమను. దాంట్లో కొందరు ఏం చేస్తారంటే హైట్ అడుగుతున్నారు, ఇట్లా హైట్ కావాలంటారు కొందరు, ఏ హైట్ ఉండాలంటారు. హైట్ ఏం పని కాదు, ఎందుకంటే మొక్క హైట్ 1.5 అడుగు పుంచితే దిగు సాయిల్ నుంచి డెవలప్ అవుతుంది. డెవలప్ అయి ఇది కావాలా. అప్పుడు ఏమి హైట్ అంటే హైట్గా కొంచెం లేట్ అవుతుంది, ఇది తెస్తారు. కొందరంతా హైట్ అడుగుతారు. నాకు తెలిసిన మాత్రం నా సర్వీస్లో 45 సంవత్సరాల్లో 1.5 అడుగు మొక్క అంటే కరెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి సార్ వెదురు, ఇది వెదురు.
ఎంత వయసు మొక్క ఇది?
ఇది ఎంత 6 మంత్. ఇది కాంపౌండ్ కన్నా వేసుకుని వచ్చాను, మళ్ళా ప్లాట్కే వేసుకుని వచ్చాను. ఇది హైబ్రిడ్. ఇది దీన్ని బిగ్ బాంబు, బిగ్ బాంబు.
వెరైటీ పేరేంటి? ఎన్ని అడుగులు పోతుంది?
ఏ పప్పు చాలా పోయలేదు సార్. ఇది
మొక్కకి మొక్కకి మధ్య ఎన్ని అడుగులు పెట్టారు?
ఇది అడుగా ఇది సార్, ఇది 20 పెట్టాల, మళ్ళీ బ్రాంచెస్ వచ్చేస్తుంది, మళ్ళీ రౌండ్గా
అంటే 20 అడుగులు కోటు పెట్టాలి.
20 అడుగులకి పెట్టాల, ఎందుకంటే బ్రాంచెస్ వస్తుంది.
అయితే బ్యాంబూలో చాలా రకాలు ఉన్నాయి.
అవును, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, యాభై ఉన్నాయి. ఇది దీంట్లోనే ఇప్పుడు పేపర్ మిల్క్ అంతా పోయేది ఇదే బాంబు, ఇదే
పొలంలో ఫెన్సింగ్గా కూడా బ్యాంబూ వేస్తున్నారు కదా, దానికి ఏది మంచిది?
వేస్తారు కదా. ఇది బాగా ఇది కాంపౌండ్కి వేస్తే మంచిది. ఇది
ఎన్ని సంవత్సరాలకి పెరుగుతుంది?
ఇది ఇది 15 సంవత్సరాలకి ఎంత కటింగ్ వచ్చేస్తుంది, ఈ సైజు వచ్చేస్తుంది.
కటింగ్
15-20 సంవత్సరాల క్రితం ఈ సైజు వచ్చేస్తుంది. అవి కట్ చేసుకొని పోతారు, అవి దీనికి పంపిస్తారు. ఇగో సార్ సౌత్ ఆఫ్రికాది,
దీనికి మన ఇండియన్ దానికి ఏంటి తేడా?
ఇది రేట్ ఎక్కువ, ఇది సౌత్ ఆఫ్రికా రేట్ ఎక్కువ, మన ఇండియా రోజు కొంచెం తగ్గిస్తుందంతే. ఇది జాస్తి రేటు ఎక్కువ సౌత్ ఆఫ్రికాది మాగని, దాని గురించి ఇది చేస్తాము సార్.
మ్యాంగోలు ఏమేమి రకాలు ఉన్నాయి ఇక్కడ మీకు?
బెనిషా, నీలం, బెంగళూరు, తోతాపురి, మల్గోబా అన్ని 5 వెరైటీలు ఉండే సార్ దీంట్లో.
కొంతమంది మొక్కలు పెట్టగానే చచ్చిపోతూ ఉంటాయి. అది నర్సరీ లోపమా, రైతు లోపమా, పెట్టేవాళ్ళ లోపమా?
రైతు ప్రాబ్లం వచ్చింది రాదు, ఎందుకు రావాలి పాపము. సీడ్స్ రెడీ అయ్యిండే మొక్క పెడితే ఆ సీడ్స్ కరెక్ట్గా ఉంటుంది, అది మళ్ళీ ఫెయిల్యూర్ కాదు. ఏదన్నా దాన్ని ఏజ్ ఇది కాకుండా అట్లా నేత మొక్కలు సీడ్స్ పెడితే అంటే అది ఫెయిల్యూర్ అవుతుంది. రైతు ఏం ప్రాబ్లం కాదు. ఏదన్నా సాయిల్లో హెచ్చు కమ్మి అయితే అదొక ప్రాబ్లం అవుతుంది మొక్కకి. లేకుంటే ఎరుపులు కొడుతుంది, గొండె పులుగు ఏదో పురుగులు లోగా ఉంటే అవి ఏమైనా కొట్టేస్తే అది ఫెయిల్యూర్ అవుతుంది, లేకుంటే ఫెయిల్యూర్ కానే కాదు.
ఎవరైనా బల్క్లో మొక్కలు కావాలనుకుంటే ఇలాంటి చోటు తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఒకటి రేటు కలిసి వస్తుంది, రెండోది ముఖ్యంగా మొక్కల నాణ్యత అనేది మనకి ఒక నమ్మకం అనేది ఉంటుంది. మీ అనుభవం నుంచి ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా మొక్కల పెంపకంలో?
రైతు ఎప్పుడంటే జమీన్ ల్యాండ్ పెట్టుకొని మళ్ళీ వేస్ట్ చేయకూడదు. ఏ మొక్క కానీ గంధం కానీ, టీక్ కానీ, మహాగని కానీ, రెడ్ శాండిల్ కానీ ఏ మొక్కైనా నాటండి, పర్వాలేదు. ఒక 1 ఇయర్ మెయింటైన్ లేదా 2 ఇయర్స్ మెయింటైన్ చేసుకోండి. ఆమెకి మీరు వర్షానికే కంప్లీట్ అవుతుంది. మీరు వాటరింగ్ వద్దు, ఏమి వద్దు. ఇవంతాను ఇవంతా ఫారెస్ట్ ఇదే మొక్కలే సార్. రైతు దేవుని పోల్తావా, 2 ఎకరాలకి మహాగని వేసాడు. మన ఎంత అమ్మాడు తెలిసిన 1,20,00,000 అమ్మాడు 12 సంవత్సరాలకి. మహాగనినే. అందుకని మొక్కలు నాటాలి సార్. మొక్కలు నాటితే మళ్ళీ వర్షాలు పడతాయి, దండిగా ఉంటాయి, ప్రతి ఒక్క రైతుకి అనుకూలమవుతుంది. ఇప్పుడు కొన్ని డ్రై ల్యాండ్, కొంత బ్యాగపల్లి అదంతా డ్రై ల్యాండ్ అయిపోయింది. ఎందుకైంది? మొక్కలు లేదు అక్కడ, ఏమి నాటి జమీన్లు అంతా ఏదో పెట్టుకుంటారు. దాంట్లో ఇంక వర్షాలు రమ్మంటే ఎక్కడ వస్తుంది? ఎక్కడ వర్షాలు మాలు ఉంటే చూడు ఇక్కడండి, అక్కడ నాటినాము. ఈ ప్రతిరోజు వర్షం ఇక్కడ పడుతుంది. ఇక్కడ ఈ కొండకల ఎలా మాన్లు ఉండేవి, వర్షం మన్ను ఉండే, ట్రీలు ఉండే, అంతా ఉండి, ప్రతి ఒక్క మానం ఉంది, ప్రతి ఒక్క ఇది ఉంది.
నాగప్ప గారు, ఇప్పుడు మనం ఈ మహాగని లాంటి ఈ టింబర్ చెట్లని పొలం చుట్టూ ఫెన్సింగ్ లా పెట్టుకోవడం మంచిదా, లేకపోతే ఈ పండ్ల తోటల మధ్యలో కూడా పెట్టుకోవచ్చా?
జమీన్ ల్యాండ్ ఎక్కువగా ఉంటే మధ్యలో పెట్టుకోవచ్చు, పర్వాలేదు. లేదంటే ల్యాండ్ తక్కువగా ఉంటే వాళ్ళు కాంపౌండ్ వేసుకొని ఉండొచ్చును. ప్రతి ఒక్క ఇంత జమీన్ వేస్ట్ చేయకూడదు అంతే సార్. దాని నుంచి నేను చెప్తున్నాను, మొక్క నాటండి. మొక్క నాటే ప్రపంచంలో వర్షాలు పడతాయి, పరిసరం తక్కువ అవుతుంది. అర్థమైన?
మీకు ఎంత వయసు?
83. నేను ఎందుకంటే నేను గట్టిగా ఉన్నానంటే కొండలంతా ఈ ఫారెస్ట్ అంతా బాగా పారాడినాను. ఎంతంటే నేను 64లో లేబర్స్కి ఇస్తా ఉన్నది 1 రూపాయి మగ, 1 రూపాయి 4 అణాలు మగోనికి, 12 అణాలు ఆడదానికి ఇస్తా ఉన్నది అప్పుడు లేబర్స్కి. ఇప్పుడు ఎంత అయింది తెలిసిన, ఆడదానికి 400, మగోనికి 1000 రూపాయలు, 8 రూపాయలు అయింది. అంత నాటాను, అంత అడవి అంతా తిరిగాను. ఇప్పుడు వరకు దేవుడు డిపార్ట్మెంట్లో మంచి పేరు తీసుకున్నాను, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. ఎందుకంటే మొక్కలు నాటే నేను తీసుకున్నాను సార్, ఏమీ లేదు. నేను వేసిన మొక్కలంతా కంప్లీట్ సక్సెస్ అయింది. 40 సంవత్సరాలు అయింది మా ఊర్లో ఇట్లా వర్షం పడి. ఇప్పుడు పోండి, కుంట్లంతా బయళ్ళంతా నిండిపోయింది నీళ్లు. వర్షాలు మొక్కలు నాటండి సార్. జమీన్ మాస్టర్ వేస్ట్ చేయొద్దండి, జమీన్ అమ్మొద్దండి. జమీన్ అమ్మితే మళ్ళీ డబ్బు ఉండదు, మీతో వెళ్ళిపోతుంది. అంటే జమీన్ ఎవరు పెరుకునేకెళ్ళి జమీన్కి మొక్కలు నాటండి, ఎప్పుడైనా డబ్బు అవుతుంది. నా సర్వీస్లో బంగారు కానీ ఎండి కానీ డౌన్ అవుతుంది, రైజ్ అవుతుంది. అయితే వుడ్ మాత్రం ఏ కాలానికి డౌన్ కాదు కాదు. పోండి.
Thank you, ధన్యవాదాలు.
Thank you sir, నమస్కారం. పోయి సార్, సార్.
ఫ్రెండ్స్ చూడండి, నాగప్ప గారు 83 సంవత్సరాల్లో కనీసం 60 సంవత్సరాల వ్యక్తిలాగా కనిపిస్తూ ఉన్నారు. ఈ ఏజ్లో కూడా ఆయన నిత్యం ఈ నర్సరీని మెయింటైన్ చేయడంతో పాటు ఆ మొక్కలకి నీళ్లు పెట్టడం, ఆ మొక్కలకి సంబంధించిన ప్యాకెట్లలో మట్టి పోయడం, అన్ని రకాల పనులు ఆయనే చేసుకుంటున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈయన నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఈయన మాటల్లో ప్రతి అణువణువున మొక్కల పట్ల ప్రేమ కనిపిస్తూ ఉంది. మొక్కలేందే మనం లేము, మొక్కలేందే వర్షాలు లేవు, మొక్కలేందే ప్రాణి లేడు అని ఆయన మొక్కల్ని తలుచుకుంటూ తలుచుకుంటూ చెప్తా ఉన్నారు. మొక్కల పట్ల ఆయనకు అంత ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఆయన అంత ఆరోగ్యంగా ఉన్నారు. ఈ చుట్టుపక్కల కనిపిస్తున్న కొండల పక్కలంతా కూడా ఈయన నాటిన మొక్కలే అని చెప్పి చెప్తున్నారు. ఆ మొక్కలు కూడా చాలా పచ్చదనంగా ఉన్నాయి. గత 40 ఏళ్లుగా ఈ ప్రాంతం అంతా వర్షాభావం లేకుండా ఉందంటే కారణం మొక్కలే అంటున్నారు. వారు చెప్తున్నట్లుగా మొక్కల అవసరాన్ని, మొక్కల యొక్క ఆవశ్యకతను మనందరం కూడా గుర్తుంచుకొని మొక్కల్ని మనం బతికిద్దాం, మనం బతుకుదాం. Thank you, thank you, ధన్యవాదాలు.
సార్.
చిక్బళ్ళాపూర్లోని ashoka agro forestry అనే ఒక షాప్లో ఉన్న ఈ షాప్లో ఏమేమి విత్తనాలు అందుబాటులో ఉంటాయి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఈ వివరాలన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి?
మూర్తి.
మూర్తి గారు, ఇక్కడ ఈ షాప్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు?
25 ఇయర్స్ అయింది.
ఎన్ని రకాల విత్తనాలు మీరు సేకరించి అమ్ముతుంటారు?
300 వెరైటీస్ అమ్ముతున్నాం.
ముఖ్యంగా ఏమేంటి అందులో?
అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఫారెస్ట్ వెరైటీ అన్ని ఉన్నాయి. టింబర్ వుడ్స్ ఉన్నాయి. రైతులది ఏమున్నాయి, శ్రీగంధము, మాగన్ని, రోజుడు, ఎగిస, రెడ్ శాండల్, అవి రైతులు ఎక్కువ కొంటున్నారు.
ఇప్పుడు మీరు ఇక్కడ కనిపించే విత్తనాలు ఒకటి చెప్పండి.
ఇది వచ్చే వైట్ శాండల్స్ అది. ఇది రెడ్ శాండల్, ఇది మహాగని, ఇది మహాగని, ఇది జగిస, ఇది ఎగిస, ఎగిస అంటారు.
ఏంటది? వేగిస అంటారు.
ఇది రోజుడ్డు,
ఇవన్నీ మీరు ఎక్కడ సేకరిస్తారు?
కింద మన కర్ణాటకలో ప్లాంటేషన్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్లాంటేషన్లో కలెక్ట్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఈ విత్తనం తీసుకుని వెళ్ళి రైతు స్థాయిలో ఎలా చేసుకోవాలి, ఎలా విత్తనం పెట్టుకోవాలి?
మళ్ళీ వాళ్ళకి డైరెక్ట్గా పోయి మన ప్యాకెట్ వస్తుంది, 4 6 4 5 8 plastic cover వస్తుంది. దాన్ని మట్టి బ్యాగ్ చేసుకుని సీడ్ వేసి దాని జన్మేషన్ వచ్చిన తర్వాత మొక్క వాళ్ళు 1 ఫీట్ అయిన తర్వాత వాళ్ళు ల్యాండ్ భూమికి వేసుకొని వచ్చినాం.
అంటే నర్సరీల దగ్గర మనం కొనే పని లేదు, ఈ విత్తనాలు తీసుకొని
ఓన్ సొంతం మన నేటివ్ ల్యాండ్లో ఓన్ తీసుకోండి డైరెక్ట్.
అంటే జర్మినేషన్ మనకి ఎంత ఉంటుంది?
80% బాగుంటుంది సార్.
ఇప్పుడు మీ దగ్గర ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చాలా విత్తనాలు కనిపిస్తున్నాయి. ఒక్కోటి వెరైటీ చెప్పండి. అడవి అంటే మనం పొలం పక్కన వేసుకోవడానికి, రోడ్ల పక్కన వేసుకోవడానికి, చిన్న చిన్న అడవిలాగా తయారు చేసుకునే వాళ్ళకి మీ దగ్గర ఏమున్నాయో ఆ వెరైటీ చెప్పండి ఒకసారి.
ఇది వచ్చి మీకు సబ్బుబి అవలాండ్ అంటారు, ఫ్లవరింగ్ వస్తుంది. రోడ్ సైడ్ అవినో ప్లాంట్స్ వస్తుంది ఫ్లవరింగ్ కూడా. ఇది వచ్చి తులసి, రామ్ తులసి అంటారు. ఇది వచ్చి పెట్రోఫారం. ఇది వచ్చి రజస్టోమియా, ఇది ఫ్లవరింగ్ వస్తుంది. ఇది వచ్చి గెన్నేరు, టిబెట్ అంటే గెన్నేరు ఫ్లవరింగ్ రోడ్ సైడ్ వస్తారు. ఇది వచ్చి పొగడ అంటారు, మన ఫ్లవరింగ్ సింబల్ వస్తుంది. ఫ్లవరింగ్ అంటే మన అమినో ప్లాంట్స్ ఉన్నాయి.
ఫ్లవర్ వెరైటీస్ అవన్నీ ప్లాంటేషన్ ఫ్లవర్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రైతు తీసుకెళ్ళి తన ప్యాకెట్లో పెట్టుకొని ఒక 1 ఫీట్ అయిన తర్వాత డైరెక్ట్గా నాటుకోవచ్చా?
రైట్, వర్షాలు వచ్చే టైంలో జూన్లో మంత్లో వాటర్ వస్తుంది. మన వాటర్లో బోరు అవి ఉందంటే ఉంటే దాంట్లో మనం డ్రిప్ చేసుకొని దాంట్లో ఎప్పుడైనా చేయొచ్చు.
ఒకవేళ ఒక రైతు తీసుకెళ్ళాడు, ఒక 2 నెలలు ఆయన సాధ్యం కాలేదు, ఇలా 2 నెలలు ఎలా పెట్టుకుంటే ఎలా నిల్వ చేసుకోవాలి ఆయన?
సో 6 మంత్ ఉంటుంది వేయబిలిటీ. సో పెట్టి మనం మన బాక్స్ టైప్ ఓ బాక్స్ పెట్టి పెట్టేయాలి. బాక్సులు సీడ్ డ్రై చేయాలి. 2-3 డ్రై చేసి మనం ఎండ పెట్టి ఓ దీంట్లో బాక్స్ పెట్టి సీడ్ ఉంటుంది. మళ్ళీ మనం జన్మేసి మళ్ళీ సీడ్ వేయాలంటే భూమిలో మళ్ళీ 1 అవర్ వేడికి వేసి మళ్ళీ సీడ్ వేయాలి.
ఇప్పుడు మీరు కేజీ లెక్కనిస్తారా, గ్రాముల లెక్కనిస్తారా, ఎట్లా ఇస్తారు?
గ్రాముల లక్షల కేజీలకు మొత్తం అన్ని ఇస్తాం.
వెరైటీ రేట్లు చెప్పండి, ఏది ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
ఇది వైట్ స్టార్ వచ్చి కిలో వచ్చి 500 రూపీస్ పర్ కేజీ. మాగన్ వచ్చి 400 పర్ కేజీ. వెగిస్తా వచ్చి 250, రోజు వచ్చి 350, రెడ్ స్టార్ వచ్చి 250.
సపోజ్ ఇది మనకి శ్రీగంధం కేజీ 500 అన్నారు. ఎన్ని విత్తనాలు వస్తాయి కేజీకి?
కిలోకి మీకు 2000 ప్లాంట్ వస్తుంది.
2000 ప్లాంట్స్ అంటే 500 రూపాయలకి 2000 మొక్కలు చేసుకోవచ్చు.
మొక్కలు వస్తుంది.
సహజంగా ఇప్పుడు నర్సరీలో అదే మొక్క మనం కొనాలంటే రేట్ ఎంత ఉంది?
అక్కడ వచ్చి 50 రూపీస్ పర్ ప్లాంట్.
రైతు చేయగలుగుతాడా? చేసింటే జర్మినేషన్ మీరు 80% అన్నారు. ఈ ఒక రైతు అనుభవం లేని రైతు కూడా చేయగలుగుతాడా విత్తనం?
చేస్తే 100% మీకు వాళ్ళకి 78 గ్యారంటీ ఇస్తారు. ఇప్పుడు సీడ్ దాంట్లో ఏమిటి ట్రీట్మెంట్ చేయాలి. ఇవంతా మన నీళ్ళలో వాటర్లో నానబెట్టాలి. ఒక నైట్ వాటర్లో నానబెట్టి మళ్ళీ మీరు బెడ్ కానీ కవర్ కానీ వేసుకున్నారు.
మీరు చెప్తారా ఆ వివరం, ఏ సీడ్ నానబెట్టుకొని ఎలా చేసుకోవాలా?
చెప్తాం సార్, నేను చెప్పేస్తాం సార్.
సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎవరైనా సరే ఈ ఆగ్రో ఫారెస్ట్కి సంబంధించిన విత్తనాలు ఏమైనా కావాలనుకుంటే వీరి నెంబర్లు ఇస్తాం, వీరిని సంప్రదించవచ్చు. దాదాపుగా వీళ్ళు 20 సంవత్సరాల నుంచి మన శ్రీనివాస్ గారికి పరిచయం ఉంది. వీరు మన తెలిసే ఉంటుంది మీకు, ఇన్ ఏకర్స్ కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ చేస్తూ ఉన్నారు 100 ఎకరాల్లో.
డిఫరెంట్ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు. శ్రీనివాస్ గారికి, ఈ ఓనర్ శ్రీనివాస్ గారు ఎప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. ఎవరైనా సరే మనకి శ్రీగంధం, ఎర్రచందనం, మహాగని ఇలాంటి విత్తనాలు పెట్టుకునే వాళ్ళు నర్సరీ దగ్గర నుంచి మొక్కలు తీసుకునే దానికంటే ఇలా విత్తనాలు తీసుకుని పెంచుకోవటం వల్ల క్వాలిటీ మొక్క మనకు ఒక నమ్మకం ఉంటుంది. రెండోది అన్నిటికన్నా ముఖ్యంగా విత్తనం ఖర్చు అనేది చాలా వరకు తగ్గించుకోగలుగుతాం. ఎవరైనా ఈ విత్తనాలు కావాలనుకుంటే వీరు సంప్రదించవచ్చు. నెంబర్లు చెప్పండి మీరు, అన్నగారిది కానీ మీది కానీ.
9449885492, 73539 51130.
Thank you మూర్తి గారు.
Okay, thank you.